బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. రోజురోజుకీ కొత్త గరిష్టాలను నమోదు చేస్తూ పసిడి ధరలు మళ్లీ రికార్డులు సృష్టిస్తున్నాయి. ఒక్కరోజులోనే రూ. రెండు వేలకు పైగా పెరిగి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర హైదరాబాదులో రూ. ఒక లక్ష ఇరవై ఆరు వేల డెబ్బైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం రూ. ఒక లక్ష పదహారు వేల ఏడు వందల యాభై వద్ద కొనసాగుతోంది. ఇంతకీ ఈ తరుగుదల వెనుక కారణమేంటంటే అమెరికా ఫెడరల్ గవర్నమెంట్ షట్డౌన్, ఆ దేశ ఆర్థిక అనిశ్చితులు, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు ఇవే ప్రధాన కారణాలుగా నిపుణులు చెప్తున్నారు. ఇక అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం ధర చరిత్రలోనే తొలిసారిగా నాలుగు వేల డాలర్ల మార్కును దాటింది. వెండి ధరలు కూడా భారీ ఎత్తున పెరిగి కిలోకు ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షలకు చేరుకున్నాయి. పెట్టుబడిదారులు ఇప్పుడు బంగారాన్నే సురక్షిత పెట్టుబడిగా భావిస్తూ కొనుగోళ్లు పెంచుతున్నారు. అయితే ధరలు ఈ వేగంతో పెరగడంతో సాధారణ కొనుగోలుదారులు మాత్రం వెనుకడుగు వేస్తున్నారు. బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. రోజురోజుకీ కొత్త గరిష్టాలను నమోదు చేస్తూ పసిడి ధరలు మళ్లీ రికార్డులు సృష్టిస్తున్నాయి. ఒక్కరోజులోనే రూ. రెండు వేలకు పైగా పెరిగి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర హైదరాబాదులో రూ. ఒక లక్ష ఇరవై ఆరు వేల డెబ్బైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం రూ.